దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం. మొదటి వచనం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తు కూడా బ్రతికించెను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ దినమందు నీ సన్నిధి సహవాసం మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రాలు తండ్రి. ఈ దినము ఈ సమయం చూడలేక ఎంతోమంది లోకాన్ని ముగించుకొని వెళ్ళిపోయారు. కేవలం నీ కృపచేత మాత్రమే మమ్మల్ని బతికించినారు. అందును బట్టి స్తోత్రం. కూడి వచ్చిన వారిని దీవించండి. చదివిన లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడి మా జీవితాలు సరిచేయమని, సరిదిద్దుమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రము చెల్లించి స్తుతించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మనము క్లుప్తంగా ధ్యానం చేసుకున్నాం. ఈ దినమందు రెండవ అధ్యాయాన్ని మనము ప్రారంభం చేసుకున్నాం. ఈ రెండవ అధ్యాయంలో క్రీస్తులో నూతన జీవితం, యేసుక్రీస్తులో ఒక నూతన జీవితం ఎలా అనేది మనము గమనించాలి. మొదటి వచనంలో రాయబడిన మాట, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తు కూడా బ్రతికించెను. ఒకప్పుడు ఎఫెసీయులు ఎలాంటి వారు?
తమ అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారని పౌలు వారికి గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కాదు, ఒకప్పుడు, ఇంతకుముందు జరిగిపోయినటువంటి కాలం మీరు సచ్చిన వారై ఉన్నారు అని పౌలు వారికి గుర్తు చేశాడు. వారు ఏ విధంగా చనిపోయారు? వారు ఏ విధంగా చనిపోయారు అంటే వారు ఆత్మ సంబంధంగా చనిపోయారు. ఆత్మ సంబంధంగా చనిపోయారు. శారీరక వారు బతికే ఉన్నప్పటికీ, శారీరక వారు జీవించున్నప్పటికీ ఆత్మ సంబంధంగా వారు చనిపోయినారు, చనిపోయారు. దేవుని నుండి వీడిపోయారు, దేవునికి దూరమైనారు, దేవుని నుండి వీడిపోయారు. కాబట్టి మన పాపములు దేవునికి దూరం చేసినాయి. మనం చేసిన అతిక్రమము, అపరాధము దేవునికి దూరం చేసినాయి, మనలను దూరం చేశాయి. కాబట్టి పాపాత్ముడు దేవునితో సహవాసము చేయడం అసాధ్యం. పాపాత్ముడు దేవునితో సహవాసం చేయడం అసాధ్యం. దేవుని నుండి వేరుగా ఉండడం ఆత్మ సంబంధమైన మరణం. అర్థమవుతుంది కదా ఈ మాట? దేవుని నుండి వేరుగా ఉండడం అంటే ఆత్మ సంబంధమైన మరణం. ఎవరైతే దేవునికి దూరంగా ఉంటారో వారు ఆత్మ సంబంధంగా మరణించిన వాళ్ళే. ఈరోజు ఎంతమంది రావాల్సిన ప్రార్థనకు అంటే వీళ్ళంతా ఏమైనట్టు లెక్క? ఆత్మ సంబంధంగా వీరు చచ్చిపోయిన వాళ్ళే. ఆరాధన చేయని వాడు, ఆరాధన చేయని ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా ఆత్మ సంబంధంగా వాడు మరణించినాడు, చచ్చిపోయాడు అని నేను చెప్పడం లేదు. బైబిలే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. బైబిలే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎఫెసీ పత్రికలో చూడండి, నాలుగో అధ్యాయము వచనం పద్దెనిమిది చూస్తారా? నాలుగవ అధ్యాయము పద్దెనిమిది చదవాలి.
వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. పౌలు భక్తుడు ఎఫెసీ సంఘాన్ని, ఎఫెసీలను జ్ఞాపకం చేస్తున్నాడు, విశ్వాసులను. వారు ఏమైనారు అంటే, వారైతే అంధకారమైన మనస్సు గలవారై. ఏ మనసు అంట ఇది? చెప్పాలి, ఏ మనసు అంట ఇది? అంధకార సంబంధమైన మనస్సు. అంధకారము అంటేనే అర్థమైపోయిన విషయమే కదా మనకు. మబ్బు, అవునా? అంధకారం అంటే మబ్బు. గాఢంధకారపు లోయలోకి దిగిపోవట, గాఢంధకారపు లోయ, అంధకారం. మనిషికి మనిషి కనిపించని కనిపించరు. కాబట్టి మీరు ఆ మనసు గలవారు అన్నాడు. అంధకార సంబంధమైన మనస్సు అని దేవుని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుందంటే, వారి హృదయాలు ఇలా కఠినమవడం ఇలా కఠినమవడం వల్ల వారు సున్నితత్వాన్ని కోల్పోతారని, ఆపై మంచి చెడ్డల మధ్య భేదాన్ని గుర్తించరు అని, వారు నానా విధములైన అపవిత్రతను అపవిత్రతను అత్యాశతో జరిగిస్తారు అని, అందులో తృప్తి దొరకదు అనే మాట మనకు కనిపిస్తుంది. అంధకార సంబంధమైన మనస్సు. ఇంకేముంది? అంధకార సంబంధమైన మనస్సు తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత, తమలోనున్న అజ్ఞానము చేత. హృదయ కాఠిన్యం, హృదయాన్ని కాఠిన్యం చేసుకోవటం, హృదయం కాఠిన్యం గలవారు దేవుని సంఘాన్ని వదిలేస్తారు, దేవుణ్ణే వదిలేస్తారు, దేవుని ఆరాధన వదిలేస్తారు. ఏమి ఆరాధన ఎగ్గొట్టినారంటే పని ఎక్కువయింది అంట. ఏం ఎక్కువైంది? పని ఎక్కువైందంట. ఏం ఆరాధనకు మించిన పని ఉందా? ఆరాధన ప్రాముఖ్యమా, పని ప్రాముఖ్యమా? దేవుని స్తుతించడం ప్రాముఖ్యమా, మన పని ప్రాముఖ్యమా? హృదయాన్ని కఠినం చేసుకుంటున్నారు, అంతేమీ లేదు.
ఏం పోకపోతే ఏముంది ఆరాధనకు? ఈరోజు నీ హృదయం కాఠిన్యం చేసుకున్నావు, రేపొద్దున దేవుడే నీ సంగతిని చూస్తాడు, అంతే ఏమి లేదు. దేవుడు వారమంతా కాపాడి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్కాలం పొడిగిస్తే ప్రభు దినమున హృదయాన్ని కఠినం చేసుకుని ఇంటికాడ ఉంటావా? ఇంటికాడ ఉండడానికైనా దేవుడు నిన్ను బతికించినది, వారమంతా కాపాడినది. హృదయ కాఠిన్యం, హృదయ కాఠిన్యం. తర్వాత తమలోనున్న అజ్ఞానము, అజ్ఞానం. జ్ఞానం గలవాడు ఎప్పుడు ఇంటికాడ ఉండడు, అజ్ఞానం గలవాడు ఇంటికాడ ఉండేది. వారే దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై. అర్థమైంది మాట? దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై. వీరి మార్గం వేరైపోయింది, అంతేమి లేదు. జీవ మార్గం నుండి వేరైపోయింది, వేరైపోయిన మార్గం అంట. తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. తమ మనస్సునకు కలిగిన, ఎక్కడ కలిగిందట? తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. వీరి గురించి పౌలు రాశాడు చూడండి, వచనం పంతొమ్మిది చూస్తారా? పంతొమ్మిది వచనంలో వారు సిగ్గులేని వారై ఉండి, ఏమంట? వారు సిగ్గులేని వారై ఉండి, ఎవరు సిగ్గులేని వాళ్ళు? అంధకారమైన మనస్సు గలవారు, హృదయ కాఠిన్యము గలవారు, అజ్ఞానులు, అజ్ఞానులు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కామకత్వమునకు అప్పగించుకున్నారు. ఎంత ఘోరం, ఎంత ఘోరం! సిగ్గులేని వారు నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుచు తమను తామే అమ్ముకున్నారంతే. తమను తామే అమ్ముకున్నారు, శరీరాన్ని అమ్ముకున్నారు, పాపానికి అమ్మేసుకున్నారు, అపవాదికి అప్పగించారు.
అప్పగించేశారు. అంధకార సంబంధమైన మనస్సు, జాగ్రత్త. ఈ అంత్య దినాల్లో, చివరి దినాల్లో మనం జాగ్రత్తగా జీవించకపోతే గనక ఇక మన జీవితం అంతే, పతనమే. అది గుర్తుంచుకోవాలి. కొలొస్సీ సంఘానికి పౌలు రాసి చెప్పిన మాట జ్ఞాపకం చేస్తా మీకోసమై. కొలొస్సీ పత్రిక రెండవ అధ్యాయము పదమూడు నుంచి పదహైదు వరకు. రెండవ అధ్యాయము పదమూడు నుంచి పదహైదు వరకు. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందకయుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో శిలువకు కొట్టి దాని మీది చెవిరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధమంటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి శిలువ చేత జయోత్సముతో వారిని పట్టి తెచ్చి బహాటముగా వేడుకకు కనపరచెను. ప్రియమైన వార్లారా, కొలొస్సీ సంఘానికి పౌలు రాస్తూ మాట్లాడుతున్న మాటలు ఇందులో కనిపిస్తాయి. అపరాధముల వలనను అన్నాడు. అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందకయుంట వలనను. ఒకటి అపరాధము, రెండవది సున్నతి పొందకయుండుట వలనను శరీరమందు మీరు మృతులై ఉండగా, మీరు మృతులై ఉండగా. ఎవరు మృతులు? ఎవరు మృతులు అంటే అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందకయుంట వలన మీరు మృతులై ఉండగా అన్నాడు. వీరు మృతులంట. మృతులంటే చచ్చిన వాళ్ళని అర్థం. మృతులు అంటే చచ్చిన వాళ్ళని అర్థం. మీరు చచ్చిన వారై ఉండగా అని మనము అర్థం చేసుకోవాలి. మీరు చచ్చిన వారై ఉండగా అని మనము అర్థం చేసుకోవాలి. అంటే క్రీస్తునందు విశ్వాసముంచక పూర్వము మనము ఆత్మ సంబంధంగా చనిపోయిన వారము అని. విశ్వాసకం విశ్వాసముంచక ముందు మనం చనిపోయిన వాళ్ళం. మనము అపరాధముల వలనను పాప స్వభావానికి సున్నతి లే సున్నతి లేకుండుట వలనను చచ్చిన వారంగా ఉండేవారము అన్నాడు పౌలు. క్రీస్తు ద్వారా మన పాప స్వభావానికి సున్నతి లేదా కత్తిరించి వేయడం జరగకముందు మనం ఇంకా పాప స్వభావాన్ని కలిగి జీవించిన స్థితిలో ఉన్నాము. కలిగి జీవించిన స్థితిలోనే మనం ఉన్నాము. అప్పుడు ఆయన అంటే దేవుడు తన కృప ద్వారా మనలను బ్రతికించి, దేవుడు తన కృప ద్వారా మనల్ని బతికించినాడు, మన పాపాలంటిని క్షమించాడు. ఆయన కృప ద్వారా మన విశ్వాసం వలన మనము నూతన జీవము నిత్యము పొందుతాం, నిత్య జీవం పొందుతాం. నిత్యము అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అక్కడ ప్రభు మాటలు చెప్పాడు, పౌలు రాశాడు. అదేంటంటే వ్రాతరూపకమైన ఆజ్ఞ. వ్రాతరూపకమైన ఆజ్ఞ అంటే పాత నిబంధనలో ఉన్న యూదుల ధర్మశాస్త్రము దీన్ని ప్రకారం ఎవరైనా ఇందులో ఒక నియమాన్ని అనుసరించకపోయినా ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం ధర్మశాస్త్రానంతా మీరినట్టే అని అన్నాడు అనమాట. మీరినట్టే అంటే ఒక్క ఆజ్ఞ మనం చేయకపోయినా కానీ ధర్మశాస్త్రం అంతా మనం మీరినట్టే. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి అలాంటి వారిని శిక్షించేవారు ధర్మశాస్త్రం అతన్ని క్షమించేది కాదన్నమాట బైబిల్ మన జ్ఞాపకం చేస్తుంది. దీన్ని యాకోబు రాస్తూ ఇలా చెప్పాడు చూడండి. యాకోబు పత్రిక రెండు పదిలో, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవచనము చూడాలి. రెండవ అధ్యాయం పదవచనము రాయబడిన మాట, ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గను గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయములో తప్పిపోయిన ఎడల ఆజ్ఞంటిని ఆజ్ఞంటి విషయంలో అపరాధి అగును. అర్థమైంది మాట? ఎవడైనను ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయం తప్పిపోతే, ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోతే గనక ఆజ్ఞ విషయంలో అపరాధి అంతే, తన అపరాధి. మనం ఎన్ని ఆజ్ఞలు తప్పిపోతున్నామేం కథను, అవునా? ఎన్ని ఆజ్ఞలు మనం మీరుతున్నామేం కథను, అది మనకే తెలిసి ఉండాలి, అది మనకే తెలిసి ఉండాలి.
దేవుని వాక్యం చెబుతుంది. అయితే మన ఎడల తనకు గల గొప్ప దయ ఏమిటంటే ప్రేమగల కరుణగల దేవుడు. ఆయన ప్రేమగల దేవుడు, ఆయన కరుణగల దేవుడు అని వాక్యము చెబుతూ ఉంది. వ్రాతరూపకమైన ఆజ్ఞలను కొట్టివేశాడు ఆయన. ఆయన కొట్టివేశాడు, మన పాపాన్ని కొట్టివేశాడు, మన పాపాన్ని తుడిచివేశాడు. అంటే అలాంటి పాపము చేసిన వానికి యూదా ధర్మశాస్త్రం విధించిన శిక్ష లేదా అపర పరిహారాన్ని తీసివేశాడనమాట. యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడ్డాడు, కొట్టబడ్డాడు. దాన్ని వ్రాతరూపకమైన ఆజ్ఞలు సిలువకు కొట్టబడ్డాయి, సిలువ కొట్టబడ్డాయి. అంటే అది ఎత్తివేయబడింది, కాలు చేయబడింది. దేవుడు కరుణా సంపన్నుడు, దేవుడు ప్రేమామూర్తి, దేవుడు దయగలిగిన వాడు అనే మాట బైబిల్ మన జ్ఞాపకం చేస్తూ ఉంది. అయితే ధర్మశాస్త్రం అంతా సులభముగా కొట్టివేయబడదు. ధర్మశాస్త్రం విధించిన పరిహారాన్ని ఎవరో ఒకరు చెల్లించాలి. మానవుని పాపశిక్షను ఎవరో ఒకరు అనుభవించాలి. ఆ పాపాన్ని ఒకరు చేశారు. ఆ వ్యక్తి ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మన పాపాలన్నీ కూడా తన వీపు మీద మోశాడు. మన పక్షమున ఆయన కొట్టబడ్డాడు, మన పక్షమున ఆయన హేళన చేయబడ్డాడు, మన పక్షమున ఆయన దూషించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, మన పక్షమున ఆయన సిలువకు వేయబడ్డాడు. మన పాపశిక్షను ఆయన తనపై వేసుకున్నాడు. ధర్మశాస్త్రం ఇక మనల్ని శిక్షించలేదు. ధర్మశాస్త్రం మనల్ని ఇక శిక్షించలేదు. ఎందుకంటే వాక్యం చెబుతుంది. ఆ మాట చదువుతారా చూడండి. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం చదువుతారా? కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏమంట? ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఏ శిక్ష విధి లేదంట.
క్రీస్తు కృప, ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన దయ మనకు శిక్ష లేకుండా చేసేసింది. ఆయనే మన పాపాన్ని సిలువలో కొట్టివేశాడు. అవునా? తుడిచివేశాడు, కొట్టివేశాడు, తుడిచివేశాడు. కాబట్టి మనకు శిక్ష విధి లేదు, మనకు శిక్ష విధి లేదు అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆయన కొట్టివేశాడంట. ప్రియమైన వార్లారా, దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట ప్రకారంగా మీ అపరాధముల చేత, పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా, మీరు చచ్చిన వారై ఉండగా క్రీస్తు మిమ్మలను, ఆ, ప్రభు మనం ఏం చేశాడంట? బ్రతికించినాడు అన్నది. ఆయన బతికించాడు. ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బతికించినాడు. ఆయన బ్రతికించినాడు. మనం చచ్చిన వారమైతే ఆయన మిమ్మను క్రీస్తు కూడా బ్రతికించినాడు. క్రీస్తు బ్రతికాడు. యేసుక్రీస్తు బ్రతికాడా, చనిపోయినాడా? మన కోసం చనిపోయినాడు. ఆయన బ్రతికినాడు. ఆయన బ్రతికి మనల్ని బ్రతికించుచున్నాడు. అది ఆయన బ్రతికి మనల్ని బతికిస్తూ ఉన్నాడు. ఆయన బతికినప్పుడే ముగ్గురిని బతికించినాడు. గ్రంథస్థం చేయబడింది. ఆయన చనిపోయినాడు, ఆయన బతికినాడు. మనం చనిపోయినాము పాపముల చేత, అపరాధముల చేత. ఆయన మనల్ని ఏం చేశాడు? బతికించినాడు. శిక్షకు పాత్రులమైన మనల్ని శిక్ష లేకుండా కొట్టివేశాడు. ఇక మన మీద ఏ శిక్ష లేదు. ఆయనే మన పంత తీర్చినాడు, మన బాకెంత కొట్టేసినాడు, మన పాప రుణపు పత్రాన్ని ఆయన చింపివేశాడు. ఇక నీ మీద మరణం ప్రభుత్వం చేయదు, నరకం నీ మీద ప్రభుత్వం చేయదు. నువ్వు ఎవరు అంటే నువ్వు క్రీస్తుకు సంబంధించిన వాడవు, సంబంధించిన దానవు. మనము దేవుని సంబంధులం, మనము ఆత్మ సంబంధులం, ఒకే కుటుంబం చెందిన వాళ్ళం. కాబట్టి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తును మనము స్తుతించుట, ఆరాధించుట ఎంతైనా మంచిది అన్నది గుర్తు చేసుకొని ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం.
దయగలిగిన తండ్రి, ఈ దినము ఈ సమయమందు కూడా మీరు మాతో మాట్లాడినందుకై స్తోత్రాలు. అందించిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది విన్నారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి మీరే కాపాడుమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు, వందనాలు.